వేరే కరెంట్ పోతుంది.
ఓకే, ఎక్కువ వచ్చేసి.
ఉన్నాను సార్, ఒక్క నిమిషం.
ఓకే.
ఓకే.
సో అందరికీ నమస్కారం. ఆ, నా పేరు ఆదిత్య, Managing Director of M G Brothers Private Limited, Anantapur. So మనము కియాకి ఏకైక ఫస్ట్ డీలర్ ఇండియాలో మనమే. After Anantapur and Kurnool, next మనము నంద్యాలలో ఇక్కడ షోరూమ్ అండ్ సర్వీస్ సెంటర్ పెట్టడం అయింది. సో ఈ రోజు నుంచి ప్రారంభ ప్రారంభిస్తున్నాము. సో దయచేసి ఆల్ నంద్యాల అండ్ సరౌండింగ్ కస్టమర్స్ని వచ్చి మా వెహికల్స్ అండ్ కర్టసీని స్వీకరించండి అని కోరుతున్నాను. Thank you.
Amount ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది సార్? అంటే ఎంత స్టార్టింగ్లో ఉంటుంది Kia car?
Kia cars starting వచ్చేసి మీకు ten ten lakhs నుంచి స్టార్టింగ్ వస్తుంది,
Eleven eleven lakhs up to eighty lakhs
up to eight.
నంద్యాల first Kia షోరూమా sir?
Kia showroom first.
First Kia, అవును.
ఓకే, చెప్పండి సార్.
చెప్పండి సార్.
నా పేరు ఎల్లప్ప. I'm G M and H O D of M G Brothers Kia showroom from Anantapur, Kurnool and Nandyal.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
We are the first సో ఈ కియా కార్స్ ఇండియాలో ప్రారంభించినప్పుడు we are the first dealer in Andhra Pradesh. తర్వాత మాకు వాళ్ళే చూసి కర్నూలు అండ్ కడప కూడా ఇచ్చారు. కానీ కడప మనం తీసుకోకుండా అనంతపూర్, కర్నూలు చేశాం రెండింటికి. సో ఇందులోన లెవెన్ ల్యాక్స్ నుంచి టు ఎయిటీ ల్యాక్స్ దాకా వెహికల్స్ ఉన్నాయి. Present we are running five models. దీంట్లో ఇప్పుడు ప్రజెంట్ ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా ఉన్నాయి. తర్వాత ఇంకా ఫ్యూచర్లో నెక్స్ట్ ఇయర్కు మళ్ళీ ఈ సెల్టోస్ న్యూ మోడలు, తర్వాత సీరాస్ ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా వస్తున్నాయి. ఇప్పటికీ ప్రజెంట్ ఆరు మోడల్స్తో రన్ అవుతున్నాయి సార్. ఈ సార్ నా పేరు ఎల్లప్ప, G M and H O D of M G Brothers Kia showroom, Anantapur and Nandyal.
సార్, మీ పే మీ పేరు సార్?